ఫ్యాక్టరీ లాగా తయారు చేస్తున్నారు సినిమాలు, ఆలోచన లేకుండా కొత్త వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకొచ్చి.
తర్వాత న్యాచురల్గా అండి, మన బయట చెప్పరు కానండి, మన నాలాంటి వాడు ఏదో ధైర్యం చేసి మాట్లాడుతున్నాను కాబట్టి నన్ను ఏమనుకోలేదు. అందరి నోట్లో నానేది నా నోట్లో నుంచి బయటకు వస్తుందండి, అంతకంటే తేడా ఏం లేదు.
అందరూ అనుకుంటారు ఇది మీ ఆర్టిస్టులు అందరూ కూర్చొని మాట్లాడుకున్నప్పుడు కూడా.
ఎందుకు అనుకోరండి, టైం బాగున్నవాడు తప్ప టైమింగ్ ఉన్నవాళ్ళు ఎవరు లేడండి తీసుకొచ్చేదాన్ని.
టైమింగ్ ఉన్న గొప్ప ఆర్టిస్టులు అందరూ వెనకబడిపోతున్నారు. టైం బాగుంది.
అసలు వాళ్ళకి ఎంట్రీ లేదండి. ఇవాళ మన పేర్లు చెప్పకూడదండి. ఎంతవరకు వచ్చేసిందంటే, ఒక ఆర్టిస్ట్ ఇవాళ పరభాష నటుడు ఏదో ఒక మీటింగ్లో మాట్లాడుతూ అంటాడండి, ప్రతి సినిమా తెలుగు సినిమా తీసేవాడు నా ఇంటికి వచ్చి ప్రతి సినిమాలో నన్ను వేషం అడుగుతున్నారు, నా దగ్గర డేట్స్ లేవు, 15 రోజులు 16 రోజులు అడుగుతున్నారు, నా దగ్గర 4 రోజులు కూడా లేవు, పర్లేదండి 6 రోజులు ఇవ్వండి సార్ మేము చేసుకుంటామని లిటరల్గా వాడిన మాట అండి అది. నా గుమ్మం ముందు కూర్చుని నా దగ్గర డేట్లు తీసుకెళ్తున్నారండి అన్నాయండి. ఎంత ఇన్సల్ట్ అండి అది తెలుగు వాళ్ళకి అసలు, నిర్మాతలకు కానీ ముఖ్యంగా నటుడిగా నేను సిగ్గుపడ్డాను నా మాట విని. పోనీ గుమ్మం ముందు నుంచి సార్ ఓకే, ఓ నజీరుద్దీన్ షాని తీసుకురా, ఓ నానా పాటేకర్ని తీసుకురా.
ఇక్కడ కూడా అలాంటి నసరుద్దీన్ షాలు, నానా పాటేకర్లు ఉన్నవారు చాలా, అలా నటించగలిగిన వారు చాలా మంది ఉన్నారు.
మీకు ఎందుకంటే నేను రెగ్యులర్గా చెబుతుంటానండి, నేను ఏంటంటే అలాంటి వాళ్ళని ఎవరినైనా ఒకళ్ళు ఇద్దరిని తీసుకొచ్చామంటే అర్థం ఉందండి. ఓ పర్టికులర్ క్యారెక్టర్కి అతను బాగుంటాడని తీసుకురావడం, they are well known stars అండి వాళ్ళు. అసలు అడ్డమైన కూడా నాన్నకి, అమ్మకి, అక్కకి, బాబాయికి, అమ్మమ్మలకి, అమ్మకి, ఎవరైనా సరే అన్నిటికీ వాళ్ళే అంటే ఇంకెట్లాగండి? అందరూ పరభాషలు తీసుకొస్తారు, మన హీరో మాత్రం ఒక్కడు ఉంటాడు. మన సినిమా చూస్తుంటే ఎట్లుంటుంది, ఈ నెల ఆ భాషలో ఏదో యాక్ట్ చేసి వచ్చినట్టు ఉంటుంది.
అవును, వాళ్ళ సినిమాలో మన హీరో వెళ్ళి యాక్ట్ చేసినట్టు.
ఇప్పుడు అరవతను వచ్చి తమిళ డైరెక్టర్ వచ్చి మనకు డైరెక్ట్ చేస్తున్నాడండి, Kota Srinivasa Rao అతను చెప్పినట్టు నేను చేస్తున్నాను కదా.
అవును.
అలాగే అతని దగ్గర చరం ఉంటే అతను తెచ్చుకోండి, కో డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్ మన వాళ్ళందరినీ పెట్టుకోండి సార్, అంత అతని స్టాఫే తెచ్చుకుంటారు. ఇప్పుడు కెమెరామెన్ వస్తారు, కెమెరామెన్ వస్తే అతను ఒక సర్కస్ కంపెనీ వేసుకొచ్చినట్టు వస్తాడు, గుడ్డలు కట్టి పందెలు కట్టి. ఏమండి షూటింగ్కి వెళ్తే దోబిఘాట్కి వెళ్ళినట్టు ఉంటుంది, సినిమా షూటింగ్లా అనిపించదు. అన్ని గుడ్డలు ఆడేసి పందిళ్ళు కట్టి డైరెక్టర్ ఎక్కడో కూర్చుని స్టార్ అండి, ఏంటో స్టైల్ అంటాడు, ఎంత వర్కింగ్ స్టైల్ అండి
సో వాళ్ళందరూ వచ్చి హాయిగా మన ఇండస్ట్రీలో ఎంజాయ్ చేసి వెళ్తున్నారు.
వెళ్తున్నారు, క్రోర్స్ తీసుకెళ్తున్నారండి. రాను రాను ఎలా అయిపోయిందంటే 0 క్యాండ్ బల్బుకి 100 క్యాండ్ బల్బుకి హోల్డర్ ఒకటే కదా.
అవును
దూరిపోయాను దూరిపోయాను సంకలు కొట్టుకుంటేట స్విచ్ చేసినప్పుడు తెలుస్తుంది దాని వెలుగు ఎంత అనేది.
అవును, అద్భుతంగా చెప్పారు.
కాబట్టి ప్రతివాడు డైరెక్టర్, ప్రతివాడు యాక్టర్, ప్రతివాడు రైటరు తీసుకొచ్చి పేడేస్తుంటే ఎట్లాగండి నువ్వు? ఎన్నో పెద్ద సినిమాలు తీసినటువంటి స్టార్ తాలూకా వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు ఒక సినిమా తీసి మొన్న ఈ మధ్యన ఆయన ఇవాళ వచ్చి నిర్మాతలను బతికించండి, కాస్ట్ ఆఫ్ లివింగ్ తగ్గించండి అని అడగటం ఏంటంటే అసలు నాకు అర్థం కాదు.
ఆ సినిమా షూటింగ్ జరుగుతున్నంత వరకు రిలీజ్కి వారం రోజుల ముందు దాకా ఏ డైరెక్టర్ అంటే అతనేనండి, వాడే డైరెక్టర్, అతనే తీయాలి, చూడండి సినిమా అని వాళ్ళు మళ్ళీ టక్కన మూడో రోజుకి అయ్యేటప్పటికి విజయవంతమైన మూడో రోజు అని వేసుకోవాల్సి వస్తుంది. నువ్వు ఏ సినిమా తీస్తున్నావు నీకు తెలియదు, ఏం చేస్తున్నావో తెలియదు. నిర్మాత అంటే ఎట్టుండాలండి? వాళ్ళు రామానాయుడిని ఎందుకు చెప్పుకుంటాం? సినిమాలు తీయపోయినా జగపతి రాజేంద్ర ప్రసాద్ గారిని ఎందుకు చెప్పుకుంటాం? నువ్వేం తీస్తున్నావయ్యా, ఏంటి ఇదిగో నా కథ ఇది, ఇది నువ్వు తీసిపెట్టు, లేకపోతే ఇంకోటి నువ్వేం తీస్తున్నావు అని అడిగేవారండి. ఇప్పుడు అసలు సినిమా ఏం తీస్తున్నారో తెలియట్లేదు, కథ ఏంటి తెలియదు.
కానీ
వాళ్ళేమో టీవీలో కూడా చెప్పుకుంటున్నారు. ఈ డైరెక్టర్లు ఏంటంటే మొత్తం డైరెక్టర్ సీన్ పెడితే డైరెక్టర్లు కొంతమంది ప్రొడ్యూసర్ మీరు రాకండి సార్ స్పాట్లోకి, మాకు టెన్షన్గా ఉంటుంది అంటున్నారంట. చెప్పుకున్నారు వాళ్ళు, నేను చెప్పేది కాదండి ఇది. ఇంత ఓపెన్గా వాళ్ళందరూ చెప్పినప్పుడు నేను చెప్తాను తప్పే ఉంది. 80% సినిమాలు మేము బతుకుతుంది చిన్న సినిమాల మీదండి, పెద్ద సినిమాలు కాదు. ఇప్పుడు పెద్ద హీరోలు అనుకునే సోకాళ్ళు 5-6 ఉన్నారే, 6 7, వాళ్ళు ఎవ్వరు మమ్మల్ని ఎంకరేజ్ చేయరండి.
అస్సలు
ఏముంది, ఏదో ఒకళ్ళు ఇద్దరు పెట్టుకుంటారు, యాక్టర్ని ఎవరిని పెట్టుకోరు.
మళ్ళీ వాళ్ళు తక్కువైపోతారనా?
అంతే కదా మరి. ఒక మీద ముఖం పెట్టి నేను యాక్ట్ చేశాను అనుకోండి, ఇటు చూస్తుంటే బిత్తర తోపులు. ఆ మాట అంటే కమల్ హాసన్ యాక్టింగ్ అంటారు. చెప్తున్నానండి. అందుకని మనం పెట్టుకోరు. వాళ్ళు నెంబర్ 1గా ఉండాలంటే ఎదుర్కొంటే 0 ఉండాలి. సో చివరికి వచ్చేప్పటికి 0 ఉండదు, 1 ఉండదని 10లో ఉంటుంది అది వెళ్ళి. ఎందుకంటే క్వాలిటీ ఉంటాయి కదా. ఇది ఓపెన్గా మాట్లాడతాను కాదండి, నిజంగానండి. ఇది ఇండస్ట్రీకి ఇక్కడికి వచ్చేసి మనం ఫిలిం నగర్ అనేది పెట్టుకుని సినిమా పరిశ్రమ ఇక్కడికి వచ్చింది అని ప్రభుత్వానికి సహాయంతో, ఏ ప్రభుత్వం అయినా అవ్వచ్చు, అది వేరే సంగతి. మన డబ్బు సార్ అది. ప్రభుత్వం అంటే ఏంటి? మన ప్రజల డబ్బు.
మన డబ్బే.
ఆ డబ్బుతో తీసుకుని సంబంధించినటువంటి ఒక ఆస్తుని మనకి వాళ్ళు ఎంతో కన్సిడర్ చేసి మనం తీసుకుంటూ చేస్తే నువ్వేం చేస్తున్నావు ఇండస్ట్రీ చెప్పండి?
కానీ
మీరు చేసేసుకుంటే అయిపోతుందా? మీ జనరేషన్కి అక్కర్లా? నెక్స్ట్ జనరేషన్ నువ్వేం చేస్తున్నావు?